శంకరుడు విషం తాగుతున్నాడనీ తెలుసు విషం తాగితే ప్రమాదమని తెలుసు తాగుతున్నవాడు తన భర్తని తెలుసు అయినా తాగమంది ఎందుకంతో తెలుసా ఆవిడ సర్వమంగళ ఆవిడ అయి ఆవిడ మెడలో మంగళ సూత్రం ఉండగా శంకరుడికి ఇబ్బంది ఎందుకు వస్తుందయ్యా తాగేయమంది తన మెడలో ఉన్న మంగళ సూత్రమును సర్వమంగళ అన్న దేవత ఉన్నది అందుకే స్త్రీ నిద్ర లేస్తే పక్కన ఉన్న భర్త పాదములకు నమస్కరించారు లేవగానే ముంద తాళిబొట్టు తీసి నమస్కరిస్తారు అలా నమస్కరించగలిగినటువంటి స్త్రీల వలన ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా గౌరవం వచ్చింది లేకపోతే ఎక్కడుందండి ఇటువంటి స్త్రీ జాతి వేరొక దేశంలో ఇవాళ కలిసి ఉంటే కలిసి ఉండడం పప్పు మాడిపోయిందంటే విడాకులు ఇచ్చిపోవడమే కానీ ఎంత ధూర్తుడైనా లేవగానే ఇలా కళ్ళకద్దుకొని అమ్మ సర్వమంగళ నన్ను కొట్టిన గాడిజు కొడుకు కూడా ఇలాగే బతికుండాలని కోరుతుంది ఆ స్త్రీ ఇది స్త్రీ